అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. చరిత్రలోనే మొదటిసారినే చెప్పుకోవచ్చు. భూమి లేని వారందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు మొదటి విడత డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు వేల రూపాయలు జమ చేయబోతున్నారు. ముఖ్యంగా భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందజేయడానికి తెలంగాణ ప్రభుత్వం భారీగా కసరత్తు అయితే చేస్తుందండి. సో భూమి లేని పేదలకు పన్నెండు వేల రూపాయలు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మొదటి విడత జమ అని చెప్పేసి మనకి ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. భూమి లేని నిరుపేద కుటుంబానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రెండు విడతల్లో ఈ డబ్బును అకౌంట్లో అయితే వేస్తామన్నారండి. మొదటి విడతగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన అంటే మరొక పదమూడు రోజుల్లోనే మొదటి విడత కింద ఆరు వేల రూపాయలను అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు భట్టి విక్రమార్క. అప్పులపై బీఆర్ఎస్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని విమర్శించారు. అప్పులపై కాంగ్రెస్ దగ్గర పక్కా లెక్కలు ఉన్నాయని చెప్పారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో భారీగా అప్పులు చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ పాలనలో చేసిన అప్పులకు తాము వడ్డీలు కడుతున్నామని తెలిపారు భట్టి. కాంగ్రెస్ ఇప్పటి వరకు కూడా యాభై నాలుగు వేల కోట్ల అప్పులు చేసిందని చెప్పారు. ఈ లెక్కలపై అసెంబ్లీలో చర్చించేందుకు రెడీగా ఉన్నామన్నారు. బీఆర్ఎస్ చేసిన తినడానికి అయితే కాంగ్రెస్ చేసిన అప్పులు వడ్డీలు కట్టడానికి అని అన్నారు. ఆహార నాణ్యత విషయంలో రాజీ పడేదే లేదు. ఇచ్చిన మాట ప్రకారంగా సన్నాలకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తున్నామన్నారు బట్టి. పది నెలల్లో అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల అప్పులు కట్టారండి. ఇక ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ ఈ ఏడాదిలోనే చేశామన్నారు. కాంగ్రెస్ దేశ ప్రజలకు మేలు చేస్తుందని, బీఆర్ఎస్ లాగా తాము గాలి మాటలు మాట్లాడలేం, వాళ్ళలాగా అబద్ధాలు చెప్పలేమన్నారు భట్టి విక్రమార్క.